మాయలు మంత్రాలు లేని డబ్బింగ్ జానపద చిత్రం వేగుచుక్క 1957 మార్చి 16న విడుదలయ్యింది. దీనికి మూలమైన తమిళ చిత్రం మర్మవీరన్ 1956 ఆగస్టు 3న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ గౌతమి పిక్చర్స్ సమర్పణలో జూబిలీ ఫిలిమ్స్. నిర్మాతలు వి గోవిందరాజన్ మరియు ఈ సినిమాలో హీరో శ్రీరామ్, దర్శకుడు టిఆర్ రఘునాథ్. ఈ సినిమా కథ ఏమిటంటే, అనగనగా కోసలదేశం, దాని రాజు కులశేఖరుడు, ఆయన కూతురు విజయ. తన మేనల్లుడు మహేంద్రునికిచ్చి కూతుర్ని పెళ్లి చేస్తానని ఎప్పుడో వాగ్దానం చేశాడు. ఈ పెళ్లి విజయ మహేంద్రులు ఇద్దరికీ ఇష్టమే. అయితే పక్కనున్న ప్రవాళదేశపు రాజు పరాక్రమబాహు విజయను ప్రేమించాడు. పెళ్లి చేసుకుంటానని కులశేఖరుడికి ప్రతిపాదన పంపించాడు. కులశేఖరుడు తిరస్కరించాడు. పరాక్రమబాహు కులశేఖరుణ్ణి విజయను చెరబట్టి తన రాజ్యానికి అంటే ప్రవాళదేశానికి తీసుకెళ్లాడు. ఈ వార్త తెలుసుకున్న కులశేఖరుడి మేనల్లుడు మహేంద్రుడు మారువేషంలో ప్రవాళదేశానికి వెళ్లాడు. ఇక్కడ కులశేఖరుడు లేని కోసలదేశంలో సేనాధిపతి అక్రమాలు పెరిగిపోయాయి. ఎక్కడ్నుంచో హఠాత్తుగా వేగుచుక్కలాగా వచ్చిన ధర్మవీరుడు సేనాధిపతిని ఎదిరించడానికి విప్లవ సైన్యాన్ని తయారుచేస్తున్నాడు. విజయను పెళ్లాడదామనుకున్న పరాక్రమబాహుకి ఆయన ప్రియురాలు కామిని అడ్డుపడుతుంది. ఇన్ని చిక్కుముళ్లు పడిన కథలో వేగుచుక్క ధర్మవీరుడెవరు? విజయును కులశేఖరుణ్ణి రక్షిద్దామనుకుంటున్న మహేంద్రుడి ప్రయత్నాలు ఎలా ఫలించాయి? ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు సినిమా పతాక సన్నివేశాల్లో తెలుస్తాయి. ఈ చిత్రం తెలుగు డబ్బింగికి మాటలు రాసింది పాలగుమ్మి పద్మరాజుగారు, పాటలు జూనియర్ సముద్రాల గారు, సంగీతం ఎం రంగారావు వేదాచలం. ఈ సినిమాలోని ప్రధాన పాత్రల్లో శ్రీరామ్, వైజయంతిమాల, నాగయ్య, రాజసులోచన, బాలయ్య, చంద్రబాబు మొదలైన వారు నటించారు. ఈ సినిమాలో అతి ముఖ్యమైన విశేషం ఏమిటంటే అతిథి పాత్రల్లో NTR, Sivaji Ganesan, Gemini Ganesan, SV Rangarao, R Nageswararao, Hindi నాట్యతార హెలెన్ నటించడం. ఈ సినిమా యూట్యూబ్లో లభ్యమవుతోంది.